సాతానును ముందే ఎందుకు చంపలేదు దేవుడు?
అంటే
సాతాను ఎవరండి అసలు? ఫస్ట్ విరోధి.
బాగా వస్తుందా వీడియో?
ఎక్కడి నుండి వచ్చాడు అసలు సాతాను? పరలోకం నుండి. అంటే పరలోకంలో ఎవరుంటారు?
దేవుడు
దేవుడు, దేవునితో పాటు దేవదూతలు, యేసుక్రీస్తు వారు, అంతకుముందు పరిశుద్ధాత్మ వారు.
యేసుక్రీస్తు
ఇప్పుడు ప్రస్తుతం పరిశుద్ధాత్మ వారు మనతో పాటు భూమి మీద ఉన్నారు. దేవదూత అయ్యుండి పరలోకంలో ఉండాల్సిన అతను ఎందుకంటే భూమి మీదకి వచ్చాడు? రావాల్సిన అవసరం ఉంది అసలు? అతన్ని చంపాల్సిన అవసరమే ఉందండి సాతాన్ని? పాఠం చూసుకుందాం. అందులో సాతాను ముందే ఎందుకండి అసలు అడుగుతారు క్వశ్చన్, ఎందుకు సాతాన్ని ముందే చంపేయచ్చు కదా, పాపం చేస్తాడని తెలుసు కదా, పాపం చేసినప్పుడు బయటికి విడిచి సాతాన్ని పాపం చేసేలా చేసి మనుషులందరినీ పాడు చేసి దేవునికి దూరం అయిపోయి తన కుమారులను చేసే బదులు ముందే చంపేస్తే అసలు ఏ గొడవ ఉండేది కాదు కదా అంటారు. ముందే నిజమేనండి, అలా అనుకుంటే ముందే చంపేస్తే అసలు ఏ గొడవ ఉండేది కాదుగా. దేవుడు చక్కగా తన పిల్లల్ని తన దగ్గరే ఉంచుకునేవాడు. అప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళమా మనం? ఇక్కడికంటూ వచ్చేవాళ్ళం కాదు, ఆయన దగ్గరే ఉండేవాళ్ళం. మరి దానివల్ల సాతానికి ఏంటండి అసలు సాతాన్ని అక్కడి నుండి ఇక్కడికి పంపించాల్సిన అవసరమే ఉంది దేవుడికి? ఎందుకు పంపించాడు? ఊరికే పంపించాడు కదా. ఏదైనా మనల్ని పంపించాడు దేవుడు. ఎందుకు పంపించాడండి ఇక్కడ భూలోకానికి? ఒక పని అప్పచెప్పాడు. మీరు భూలోకం వెళ్ళి నేను చెప్పినట్టుగా బ్రతికి తిరిగి నా దగ్గరికి రండి. మనల్ని చూసి ఇంకొందరు మారుతారు. మనమే సరిగ్గా లేమనుకోండి, మనల్ని చూసి ఇంకొందరు మారతారా? మన ఇంట్లో పిల్లలే మారరు కదండి మనం సరిగ్గా లేకపోతే. నేనే ఉన్నాను, నేను మంచిగా ఉన్నాను అనుకో, నా పిల్లలు ఎలా ఉంటారు? మంచిగానే ఉంటారు. లేదు నేను తప్పుగా ఉంటే నేను ఎలా వెళ్తే నా పిల్లలు అలాగే వస్తారు. అంటే మన ఇంట్లో మనల్ని చూసి ఇంకొకళ్ళు, మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళు మంచిగా ఉండేలాగా మనం ఉండాలి. అటువంటిది సాతాను ఎందుకండి మరి అలా విరోధిగా మారిపోయాడు? ఏంటంటే తనకి ఒక ఆశ, నీ పిల్లలకి ఇవ్వడం ఏంటి, ఇన్ని సేవలు చేస్తా ఉంటే సింహాసనం మాకివ్వాలి కదా ఇంత సేవ చేసేప్పుడు. ఒక యజమాని ఉన్నాడండి, యజమాని దగ్గర పని చేస్తున్నారు సేవకులు, చూసుకుంటున్నాడు, అన్ని బాగా పెడుతున్నారు వాళ్ళకి, టైంకి జీతం ఇస్తున్నాడు, ఫుడ్ ఇస్తున్నాడు, ఉండడానికి ఇల్లు అన్నీ బాగున్నాయి. అలాగని తన కుమారుని వదిలేసేసి మొత్తం పక్కకు తోసాయి నాకే ఇచ్చేయండి ఒప్పుకుంటాడండి యజమాని?
ఒప్పుకోడు.
అదేంటి నా కొడుకు అంతేకండి, మనం ఎవరము దేవుని పిల్లలం, నా కొడుకుని కాదని నువ్వు ఎలా వస్తావు ఒక పని చేసేవాడు అని అంటాడు. అంతే కదండి. ఒక మానవుడిగా మనకే ఇలా ఉంటే కన్న తండ్రి అండి, మనల్ని కన్న తండ్రి ఎవరికో ఇచ్చేస్తాడండి తన సింహాసనాన్ని.
ఇవ్వడు కదా. సేవకుడికి ఎందుకు ఇస్తాడండి? సేవకుడికి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చాడు. చక్కగా నువ్వు ఉండు, చెయ్యి, సేవ చెయ్యి, నీకు ఎంత కావాలంటే అంత వాడుకో అని. మొత్తం పూర్తిగా నాకే కావాలి అని అంటే కుదరదు కదండి. అప్పుడు ఏం చేస్తే దేవదూతకి కోపం వచ్చింది. నేను ఇన్ని చేస్తా ఉంటే నాకు కాదని ఎక్కడో ఉన్న నీ పిల్లలకి ఇస్తానంటావా? నీ పిల్లలు శుభ్రంగా ఉంటారా? నేను అలా ఉండేవనని చేస్తాడండి. అప్పుడు దేవుడు బయటికి పంపించేస్తాడు. బయటికి పంపించేసేటప్పుడు చంపేయించుకోండి. అదేనండి జనరల్గా అడిగే క్వశ్చన్. ఆ పంపించేది ఇక్కడికి పంపించే బదులు చంపేస్తే అసలు గొడవే ఉండదుగా.
కొంచెం కాలం ఇచ్చాడు అవకాశం.
ఎందుకండి చంపకుండా మరి వదిలేశాడు?
మన పరీక్ష కోసం.
అప్పుడే చంపేస్తే అయిపోద్ది కండి, అసలు ఏది ఉండదు. ఎవరు మనుషులు మారేవాళ్ళు కాదు, చక్కగా దేవుడు చెప్పినట్టు ఉండేవాళ్ళు, ఆదాం గారు అందరూ ఉండేవాళ్ళు, అలాగే వెళ్ళిపోయేవాళ్ళు.
మనకు పరీక్ష.
కానీ దేవుడు ఎలాంటి వాడండి? ఎందుకు చంపలేదండి మరి దేవుడు? యోబు గ్రంథం అండి, 9వ అధ్యాయం 4వ వచనం. ఏమండి, దేవుణ్ణి అనేంతటి వాళ్ళమండి మనం.
ఆయన మహావివేకి,
ఏంటంటండి దేవుడు ఎవరండి?
మహావివేకి,
మహావివేకి అంటండి, మామూలుగా కాదండి.
అధిక బల సంపన్నుడు,
అధిక బల సంపన్నుడు ఆయన, మహావివేకి, అధిక బల సంపన్నుడు.
అధిక బల ఆయనతో పోరాడ.
చాలండి, మహాబల సంపన్నుడు అంటండి ఆయన. ఎంత వివేకం అండి ఆయనకి. ఆయనకి తెలియదండి చంపాలో చంపకూడదో.
మాటలు పట్టాయి.
ఎంత బలం అండి దేవుడికి. దేవుని బలంతో పోలిస్తే మన బలం ఏ పాటిదండి అసలే.
ఎక్కడికి?
అంత బలవంతుణ్ణి, అంత తెలివి గలవాణ్ణి అడుగుతున్నారండి క్వశ్చన్, ఏ నువ్వు ముందే చంపేయచ్చు కదా, ఎందుకు అలా ఉంచావని.
నాది అదే బాధ, నాది అదే బాధ.
ఆహా,
అయిపోతుంది, అయిపోతుంది.
అదే యోబు గ్రంథం అండి, 36వ అధ్యాయం 5వ వచనం. 36వ అధ్యాయం 5వ వచనం,
36వ అధ్యాయం.
5వ వచనం అండి.
డాక్టర్ పేరేంటి?
ఆలోచించము.
ఆలోచించుము,
దేవుడు బలవంతుడు గాని
దేవుడు బలవంతుడు గాని
ఆయన ఎవరిని తిరస్కారం చేయడు.
ఆయన ఎవరిని తిరస్కారం చేయుడు. చాలండి, ఆలోచింపమంటున్నాడండి, ఊరికే మాట అనేస్తాం కాదు, ఆలోచించండి. దేవుడు ఎలాంటి వాడు అంటాడండి? మహాబలవంతుడు. అంత బలవంతుడైన ఆయన, మహావివేకి అయిన ఆయన ఐక్యూ ముందు మన ఏమన్నా పనిచేసిద్దండి? ఆయన వివేకం ముందు మన తెలివితేటలు ఏమీ పనిచేయవు ఆయన ముందు. అంత బలవంతుడు ముందు ఎందుకు ముందే చంపేయచ్చుగా అనేస్తున్నావు అంటే ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఎందుకు అలా అంటున్నావు? ఆయన్ని అనాలంటే ఎంతో తెలివి ఉండాలని అంటున్నారండి, చెప్తున్నారండి. అదే యోబు గ్రంథం దాని కింద అధ్యాయం 37వ అధ్యాయం 23వ వచనం.
సర్వశక్తుడగు దేవుడు
సర్వశక్తుడగు దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు.
మహాత్మ్యము గలవాడు.
అగోచరుడు అంటే అర్థం కాదండి, తెలియనివాడు. గోచరుడు అంటే తెలుసు మనకి, మొత్తం తెలుసు.
ఎటు
ఒక వ్యక్తి ఉన్నాడండి, ఒక వ్యక్తి ఉంటే పలానా మనిషి గురించి మనకి పక్కింటి వాళ్ళు అనుకో, వాళ్ళ గురించి మనకు తెలుసు. మన ఇంట్లో వాళ్ళు అయితే ఆ మనిషి గురించి మనకు తెలుసు. కానీ ఎవరో వేరే ఎక్కడో చివర ఉంటున్నారు, ఊరు చివర ఉంటున్నాడు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి గురించి మనకు తెలిసిద్దా?
కూర్చో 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 కూర్చో.
కొన్ని ఊళ్ళో ఉంటున్నాడు కాబట్టి కొంచెం తెలిసిద్ది అనుకుంటాం. పక్క దేశంలో ఉంటున్నాడండి ఎవరో ఒక వ్యక్తి, పక్క దేశంలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి నిలబెడితే తెలిసిద్దా? తెలీదు. తెలియని విషయం అండి, తెలియని వ్యక్తి, తెలుసుకోలేము అసలు అతని గురించి, ఆయన మనసులో ఏముందో తెలుసుకోలేను. అదనమాట అగోచరం అంటే తెలుసుకోలేము, ఆయన కార్యాలను మనం పట్టుకోలేము, తెలుసుకోలేమండి. ఆయన కార్యాలను మనం తెలుసుకోగలమా? దేవుని కార్యం ఏంటి, ఇప్పుడు నెక్స్ట్ ఇది చేస్తాడు దేవుడు అని మనం చెప్పగలమా? మనిషి అయితే చెప్పగలడు, ఆలోచించి పలానా ఇది చేస్తాడు అని చెప్పగలం. కానీ దేవుడు పలానా టైంకి ఇది చేస్తాడని మనం చెప్పగలమా? చెప్పలేము. అగోచరం అంటే తెలియదు, మనకు తెలియదు ఆయన ఏం చేస్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో మనకి తెలియదు, అర్థం కాదు. అలాంటి దేవుడు భూలోకానికి ఎందుకు పంపించాడు? సాతాన్ని పంపించాడంటే ఏదో కారణం ఉండబట్టే కదా. అంత మహావివేకి అయిన ఆయన, మహాబలం గలవాడు, మహత్యం గలవ దేవుడు, ఆయన పంపించాడు సాతాన్ని అంటే ఆ రోజే చంపకుండా ఇక్కడికి పంపించాడంటే ఏదో ఉంది, ఆలోచించాలి కదా. ఊరికే పంపించేయడు కదా, ఎందుకో పంపించాడు, ఏదో ఉంది. చంపేస్తే ఏ పని ఉండదు. చంపేయడం ఎంతసేపు అండి? ఫర్ ఎగ్జాంపుల్ ఖైదీలను ఉరి తీస్తారండి, ఉరి తీస్తే ఎంతసేపు? జస్ట్ 2-3 నిమిషాలు, ఒక 5 నిమిషాల్లో చచ్చిపోతారు. వాళ్ళకి పెద్దగా పెయిన్ తెలీదు. కానీ ఒక జబ్బు వచ్చిందండి, ఒక జబ్బు వస్తే ఆ బాధ ఇప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, నాకు ఒక రోగం వస్తే నేను ఇప్పుడే చచ్చిపోతున్నాను అన్నట్టుంటది నా ప్రాణం. ఆ రోగం బట్టి ఇప్పుడు చచ్చిపోయినా అన్నట్టు ఉంటుంది ప్రాణం. కానీ చచ్చిపోం, బతుకుతాం. అంటే ఏంటి, దేవుడు ఇక్కడికి పంపించాడంటే చంపేసేవాడు క్షణకాలంలో చంపకుండా ఇక్కడికి పంపించాడంటే ఏదో పని ఉంది, తనకి బుద్ధి చెప్పాల్సిన విధంగా ఉంది, బుద్ధి చెప్పాల్సిన పని ఉంది అని ఇక్కడికి పంపించాడు దేవుడు.
దేవుడండి తన తెలివి ముందు ఏది జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా తనకి వీలుగా మార్చుకోగలడండి దేవుడు. మంచి చేసినా చెడు చేసినా. దేవదూతలు ఉన్నారండి. దేవదూతలు మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారా? ఒక్క మంచి వాళ్ళు చెడ్డవాళ్ళే ఉన్నారా?
మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నారు అందరూ.
మంచి వాళ్ళు ఉన్నారు దేవదూతల్లో, చెడ్డ దేవదూతలు ఉన్నారు. మంచి వాళ్ళు కనుక, మంచి దేవదూత కనుకోండి, నువ్వు వెళ్ళి సమాచారం ఇస్తావా? సమాచారం ఇచ్చే దేవదూత అనుకోండి, వెళ్ళి ఈ సమాచారం ఇవ్వు నా పిల్లలకి, ఇలా జరిగిద్దని ఇవ్వు అని చెప్తాడండి దేవుడు. యుద్ధం చేసే దేవతలుగా నువ్వు వెళ్ళి నా తరఫున ఇలా యుద్ధం చెయ్యి వాళ్ళతో అని చెప్తాడండి. అలాగే ఇంకొక దేవదూతకి ఇంకో పని చెప్తాడండి.
ఏయ్ సత్య,
అదే చెడ్డగా ఉన్న దేవతలను ఏం చేస్తాడండి?
ఏయ్
ఓహో నువ్వు చెడ్డగా ఉన్నావు కదా, నువ్వు ఇలా ఉండు, నీకు పని చెప్తానని చెప్తాడండి. ఒక ఇల్లాలు ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ ఓ పాల ప్యాకెట్ కొనుక్కున్నాం మనం, మామూలుగా జనరల్గా ఏ పాలైనా కొనుక్కున్నాం అనుకోండి, సడన్గా విరిగిపోతాయి పాలు. ఏం చేస్తామండి? పారబోసేస్తాం. సరేనండి, పారబోసేస్తాం. ఇంకా మహా వివేకి తెలివైంది అయితే వాళ్ళు ఏం చేస్తారు?
పన్నీర్ చేస్తారు, అదే స్వీట్ చేస్తారు.
పన్నీర్ చేస్తారండి, స్వీట్ చేస్తారు. ఏమండి, పాలు విరిగిపోయినాయి కదా అని పారబోస్తే ఎంతండి, ఏమొచ్చింది?
ఓకేనా?
ఏమి రాదు.
మరి అదే పాలు విరిగిపోయే పాలని ఒక నిమిషం ఆలోచించి, అయ్యో పాలు విరిగిపోయినాయి, చేసేదేం లేదు ఇక విరిగిపోయినాయి ఆ పాలు. ఆ విరిగిపోయిన వాటిని ఒక నిమిషం ఆలోచించి పన్నీర్గా చేస్తున్నారు, పంచదార వేసి స్వీట్గా చేసుకుంటున్నాం.
స్వీట్
మరి ఈ పన్నీర్కి స్వీట్కి ఎంత డిమాండ్ అండి?
చాలా
పాలు ఎంత రేటు?
చాలా తక్కువ,
ప్రోటీన్.
పాలు 6 లీటరు 30 రూపాయలు కొని, ఫర్ ఎగ్జాంపుల్ 30 రూపాయలు. ఈ స్వీట్ 6 కిలో కొనాలంటే ఎంతండి?
బా ఎక్కువే.
250. ఈ పన్నీర్ కొనాలంటే అండి
100 రూపాయలు.
ఇంచుమించు
పావు కేజీ
100 రూపాయలు.
అదే ఒక 250 300 అవ్వచ్చు. అంటే నువ్వు 30 రూపాయలతో పోయేదాన్ని ఎంత మంచి, ఎంత తెలివితో నువ్వు ఎలా మార్చేవండి? 300కి అమ్ముడు పోయే స్వీట్గా మార్చేవు. 30 రూపాయలతో పోతుంది కదా అని పారబోయకుండా 30 రూపాయల దాన్ని 300 స్వీట్గా మార్చావు నువ్వు.
నేను పట్టిస్తాను.
అది ఎంత బలం అండి? అలాంటిది అలాగేనండి దేవుడు కూడా ఒక ఇల్లాలుగా నీకే ఇన్ని తెలివితేటలుంటే దేవునికి ఎంత తెలివి ఉంటదండి? 30 రూపాయల పాల ప్యాకెటే పోయిందని బాధపడతా దాన్ని ఎలాగోలా తెలివి ఉపయోగించి మర్చుకున్నావు కదా నీకు ఉపయోగపడేలాగా. మరి దేవుడు ఊరుకుంటాడండి? పోనీలా ఇది చెడ్డదైపోయిందని పడేస్తాను, దీన్ని పక్కన పడేస్తాడండి? దేవునికి ఎంత మహా వివేకండి ఆయన, ఎంత బలవంతుడు, ఎంత మహత్యం గల దేవుడైనా. అంత తెలివి గల దేవుడు ప్రతిదాన్ని ఊరికే పడేస్తాడా?
ఒక వాటర్ బాటిల్స్ ఉన్నాయండి, మనం డ్రింకులు తాగుతున్నాం రోజు. మొన్నటి వరకు వేసవకాలం ఎన్ని డ్రింకులు తాగుంటామండి?
తాగలేదు.
ఆ బాటిల్స్ ఏం చేస్తాం? ఉల్లిపాయలోడికి పనికిరాదు, మనకు పనికిరాదని చెత్త పడేస్తున్నాం, బాటిల్స్
మొక్కలు పెట్టుకోవచ్చు.
ఉమ్.
మొక్కలు పెట్టుకుంటున్నాం. ఏమండి, మనకి పనికిరాదని బాటిల్స్గా వాటిని ఏం చేస్తున్నాం? కోసం మొక్కలు పెడుతున్నాం, ఉల్లిపాయలోడికి వేస్తున్నాం. ఆ ఉల్లిపాయలోడే తీసుకుందామండి, వాడికి వేస్తున్నాం. వాడు ఏం చేస్తాడు? వాడికి ఉపయోగం లేదే కొంటాడా? ఉపయోగం ఉంది. ఆ బాటిల్స్ని ఏం చేస్తారు? వేరే చోటకి తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేస్తారండి.
రీసైక్లింగ్
రీసైకిల్ అంటే రీసైక్లింగ్ చేసి ఏం చేస్తారు?
మళ్ళీ
మన ఇంటి మీద వాడుతున్నామే వాటర్ టిన్లు,
ఉమ్.
అవి తయారు చేస్తున్నారండి. మనం ఇంట్లో వేస్ట్ అనుకుని పనికి రాదు అని పడేసింది తీసుకొచ్చి మన ఇంటి మీద వేలకు వేలు డబ్బులు ఇచ్చి కొనుక్కుని మన ఇంటి మీద పెట్టుకుంటున్నామండి.
మన నెత్తి మీద
ఉమ్.
10 రూపాయల వాటర్ బాటిల్ నువ్వు పనికిరాదని పడేసిందాన్ని. ఒక మనిషికే నీకు ఇన్ని తెలివితేటలు ఉంటే దేవుడు ఎంత తెలివిగలవాడండి. అంత తెలివిగల దేవుడు వదిలేస్తాడండి సాతాన్ని ఊరికే?
ఉహు.
ఒక వచనం చూసుకుందామండి. యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం.
వద్దు. నీవు సమస్త క్రియలను
నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేదరని.
చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు.
చాలండి. ఏది అంటండి, ఏది ప్రతి ఒక్కదాన్ని వేస్ట్గా ఏమి చేయడంటండి దేవుడు. మనిషిగా నీకే ఇన్ని తెలివితేటలు ఉన్నప్పుడు దేవుడు మాత్రం వదిలేస్తాడండి పనికిరాని దాని కింద? ఏది ఒక్కటి కూడా ఏది వదలకుండా మొత్తం పనికొచ్చే దాని కింద చేసేస్తాడంటండి. అలాంటిది ఒక దేవదూతని పనికిరాని దాని కింద చేసేస్తాడండి. చిన్న చిన్న వస్తువులనే వదలనప్పుడు దేవుడు ఒక దేవదూతని పనిగట్టుకుని తన పిల్లల కోసం సేవ చేయాలని నియమించుకున్నప్పుడు ఆ దేవదూత ఎదురు తిరిగిందని వదిలేస్తాడండి?
ఉహు. వదలడు.
ఇంట్లో మన పిల్లలే ఉన్నారండి, మనకి ఎదురు తిరిగారు, అలాని వదిలేస్తామండి?
ఉహు.
ఏదో రకంగా బుజ్జగించుకుంటాం, కొడతాం, తిట్టడం, ఏదో ఒక రకంగా నయాన్నో భయాన్నో బుజ్జగించుకుని దారిలోకి తెచ్చుకుంటాం.
సరిదిద్దుకుని దారిలో దారిలో తెచ్చు. నేను కూడా అదే.
లేదు మాట వింటలేదనుకో, వాడు ఏం చేస్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో కనిపెట్టుకుంటాం కనీసం. అంతేకండి, పోతే పోయాడులని వదిలేయంగా. ఎందుకండి అంత ఇది? ప్రేమ అండి. వాళ్ళంటే మనకున్న ప్రేమ. మానవులైన మనిషికే మనకి ఇంత ప్రేమ ఉంటే దేవుడికి ఉండదండి. మనల్ని కన్న తండ్రికి తన పిల్లల్ని పాడు చేస్తానంటే వదిలేస్తాడండి ఒక దూతని?
ఉహు.
పాడు చెయ్యి నువ్వు వదిలేస్తావనేనండి. యోబు గారిని చక్కగా యోబు గారిని పాడు చేస్తానంటే ఎక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడండి?
దేవుని దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడండి. చెయ్యి, నువ్వెన్ని కావాలంటే చెయ్యి, కానీ ఏం చెప్పాడండి దేవుడు? తన ప్రాణాన్ని మాత్రం ముట్టకో చెప్పేశాడండి ఖచ్చితంగా ఆజ్ఞ. నువ్వెన్ని పరీక్షలు పెడతావో పెట్టుకో, తన ప్రాణాన్ని మాత్రం ముట్టకూడదు అని చెప్పేశాడండి. ఎందుకండి? ఏ ప్రాణం కూడా తీసేసుకోమనొచ్చుగా. ప్రేమండి దేవునికి మనం అంటే అంత ప్రేమండి. మన పైన అంత ప్రేమ ఉన్నప్పుడు ఒక దేవదూత వచ్చి మనల్ని చెడగొడతానంటే ఊరుకుంటాడండి? సామాన్యంగా వదిలేస్తాడా? ఎందుకండి మరి అప్పుడే చంపలేదు? తనకి శిక్ష వెయ్యాలి కదా తప్పు చేసినప్పుడు. మరి ఎదురు తిరిగినప్పుడు మనమే ఎదురు తిరిగితే మన పిల్లలకి ఊరుకుంటామా? నువ్వు చేసింది తప్పు, తప్పు చేసింది కాక ఎదురు తిరుగుతావని ఒకటేస్తామండి. మరి అలాంటిది దేవుడు ఊరుకుంటాడండి? పంపించాడు దేవుడు, ఊరికే పంపించాడండి భూలోకానికి? పంపించలేదండి ఊరికే. నా పిల్లల దగ్గరికి వెళ్ళు, ఎలా చెడగొడతావో చెడగొట్టు, చూస్తా ఎంతవరకు చెడగొడతావో. ఏమండి చెడగొట్టడం తేలిక కష్టమండి? తేలిక కష్టమా?
చాలా సులువు.
సులువు. సరేనండి, సులువు అండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మీరు అన్నట్టుగానే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తిని చెడు వ్యసనాలు అలవాటు చేయడం చాలా తేలిగ్గా లొంగిపోయాడు.
హ్మ్.
తల్లిదండ్రుల పర్యవేక్షణ లేదు, తేలిగ్గా లొంగిపోయాడు. తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉంది, పెద్దవాళ్ళు అత్తమామలు అందరూ మేనత్తలు కానీ మొత్తం అందరూ బంధువులతో నిండి ఉంది ఇల్లు. మరి ఈ వ్యక్తిని లొంగదీయాలంటే ఎంత కష్టం అండి ఈ రెండో వ్యక్తిని?
కష్టమే.
సులువా కష్టమా?
కష్టం.
ఈ వ్యక్తి లొంగిపోయాడు సులువుగానే, ఎవరు లేరు పట్టించుకునేవాళ్ళు. ఆ ఉన్నావంటే ఉన్నాను అంటాడు. మరి ఇంతమంది ఉన్న వ్యక్తికి ఈ వ్యక్తిని లొంగదీయాలంటే సులువా కష్టమా? కష్టం. మరి దేవుడు కూడా అంతేనండి, మన మీద నిఘా పెట్టాడు. దేవుని బాధ్యతలకు లోబడిన వాళ్ళని లొంగ తీయాలంటే సాతానికి కష్టం అండి.
హ్మ్.
దేవుడికి లోబడిన వాళ్ళనైతే లొంగదీయడం సులువు.
చాలా సులువుగా.
దేవునికి లోబడిన వాళ్ళని లొంగదీయాలంటే చాలా కష్టం. తాగుతాకి తీసుకెళ్తాడండి. దేవుడు తెలుసు ఇతనికి, ఈ వ్యక్తికి దేవుని నియమాలు తెలుసు. తాగుతాడండి, కొంచెం ఆలోచిస్తాడు, అమ్మో దేవుడు ఊరుకోడు, తాగొద్దని చెప్పాడు కదా, ఇది చేయకూడదని చెప్పాడు కదా దేవుడు. ఫస్ట్ తాగేయడండి చెప్పిన వెంటనే. ఆలోచిస్తాడు ఒక నిమిషం. మరి అలాంటి వ్యక్తికి ఈ పని అప్పచెప్పాడంటే మరి కష్టమా సుఖమా? ఇందులో కష్టం ఉంది, సుఖం ఉంది. కానీ దేవుని అసలు ఏంటి పని? దేవుని పిల్లల్నే పాడు చేయాలని దగ్గరికి వస్తాడు ఎక్కువగా. మామూలు వాళ్ళు ఏముందండి, సులువుగా లొంగిపోతారు. కానీ దేవుని పిల్లల్ని లొంగదీసిన వాళ్ళని అప్పుడు తన పనితత్వం తెలిసిద్ది. లొంగిపోతాడా? లొంగడు. నాకు వద్దులని వెళ్ళిపోతాడు. మళ్ళీ తీసుకొస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ తీసుకొస్తాడు, వెళ్ళిపోతాడు. దేవునిలో గట్టిగా ఉంటే లొంగదీయలేడు. కష్టమే కండి మరి ఇన్నిసార్లు తిరగడం అంటే. పని అప్పచెప్పాడు, మరి కష్టమేగా.
ఏదైనా అంతేనండి.
పులిహోర
ఈ చెడగొట్టడం అనేది ఒక మనిషిని అయితే చంపేయచ్చండి. ఒక మనిషిని చంపేస్తే అంతటితో అయిపోద్ది పని. కానీ ఏంటండి సాతాను అనేవాడు ఒక మనిషి కాదు, ఒక ఆలోచన. ఆలోచన అండి. ఆ ఆలోచనని ఎలా చంపగలమండి? ఎలా చంపగలం ఒక ఆలోచనని?
ఆలోచన చంపలేము.
చంపలేం. అప్పుడు చంపేస్తాడు సాతాన్ని. అప్పుడే చంపేసేవాడు దేవుడు. ఫస్ట్ టైం చంపేస్తాడు. చంపేస్తే మరి
అలాంటి ఇంకోటి తయారవ్వచ్చు.
ఫస్ట్ టైం చంపేస్తాడు. చంపేస్తే మళ్ళీ ఇంకొకరికి రాదు ఆలోచన.
వస్తుంది.
పోనీ అతన్ని చంపేస్తాడు, ఆ దేవదూతని. మూడో దేవదూత వస్తాడు. అప్పుడు
కుదరదు.
ఎంతమంది రేపులు చేస్తున్నారండి, చంపేస్తున్నారు, మారుతున్నారా? ఎందుకనండి చంపేస్తున్నారుగా మనుషుల్ని.
ఆలోచన మారాలి.
మనుషులు చంపేస్తే మారిపోవచ్చుగా.
ఆలోచన చంపాలి.
ఆలోచనని చంపాలి. దొంగతనం చేస్తున్నాడు, దొంగతనం చేస్తే తీసుకెళ్లి జైల్లో వేస్తే మారిపోతారా? ఆలోచనని మార్చాలి. దేవుడు అదే చేశాడండి. మనిషిని చంపాలనుకోలేదండి దేవుడు. మనమైనా ఏదన్నా తప్పు చేస్తే దేవుడు చంపాలనుకుంటాడండి? ఉరి తీసే వాళ్ళని ఒప్పుకుంటాడండి దేవుడు? ఉరి తీయకూడదు. దేవుడు ఏంటండి ఆయనకు కావాల్సింది? మనిషి మనసు మారాలి. మనసు మారి ఆయన దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు దేవుడు. ఆ ఆలోచనని చంపాలని చూస్తున్నాడండి దేవుడు. దేవదూతను ఫస్ట్లోనే చంపేశాడు అనుకోండి, మిగిలిన దేవదూతలు ఏమనుకుంటాయి? ఓ సింతేగా తేలికేగా చంపేస్తున్నాడు దేవుడు, పక్కకు తోసేస్తున్నాడు. అప్పుడు ఈ దేవదూతలకు దేవుడు అంటే భయం ఉంటుందండి.
ఉండదు.
స్కూల్లో టీచరే ఉన్నాడండి, ఒక పిల్లోడు అల్లరి చేస్తున్నాడు, ఏం చేయబాకురా, ఏం చేయబాకులే, కూర్చో కూర్చో అంటే మాట వింటారండి? మాస్టర్ మాట లాగి పెట్టి ఒకటి పీకితే మొత్తం సైలెంట్ అయిపోద్ది క్లాస్ అంతా.
వినరు. అందరు సిగరెట్ అవుతారు.
ఇంట్లో పిల్లలైనా అంతే, ఒకళ్ళని కొడితే చిన్నోళ్ళు బాగా సైలెంట్ అయిపోతారు.
రెండో అలర్ట్ అవుతారు.
పెద్దోడు ఎప్పుడైతే పడిందో చిన్నోడు ఎక్కడున్నా ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతారు. ఏంటండి మరి దేవుడు కూడా చేసింది అదేనండి. ఆలోచనని చంపాలనుకున్నాడండి దేవుడు, మనిషిని చంపాలనుకోలేదు. దేవదూతను చంపేస్తే పని అయిపోయేదిగా అనుకోలేదు. దేవదూతలో పుట్టిన ఆలోచనని చంపాలనుకున్నాడు. అందుకే భూమి మీదకి పంపించాడు. భూమి మీద ఇప్పుడు శిక్ష వేసినట్టండి, లేకపోతే ఫ్రీగా వదిలేసినట్టండి? ఫ్రీగా వదిలేసినట్లే అనుకుంటున్నారు. కానీ భూమి మీదకి పంపించినా కానీ దేవునికి చెప్పాడు పని, దేవుడు పని అప్పచెప్పాడు సాతానికి. నా పిల్లల్ని చెడగొడతాను అంటున్నావు కదా, చెడగొట్టు, ఎలా చెడగొడతావు చూస్తాను అంటున్నాడు. యోబు గారి దగ్గరికి వెళ్ళాడండి, చెడగొట్టగలిగాడా? ఎందుకనండి మరి? ఆయన మామూలు మనిషే కదా.
యోబు
దేవుని కుమారుడు అండి. ఆయన దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు, అందుకే ఆయన్ని పడగొట్టలేకపోయాడు. అలా ఉండాలండి మనం కూడా యోబు గారిలాగా.
ఉండాలి.
యోబు గారి గురించి చదువుతుంటే అసలు ఏంటి చిన్న పెంకులతో గోక్కుండంటే ఎంత ఇదండి అసలే, గోక్కోవడానికి అసలు చోటే ఉండలేదంటండి. అంత కష్టం పడ్డాడంటండి ఆయన. చిన్న కష్టం వస్తేనే మనం ఎంతో బాధపడిపోతాం అసలే. ఎన్ని కష్టాలండి ఆయనకి. అన్ని కష్టాలు పడినా కానీ దేవుణ్ణి ఒక్క మాట అనలేదంటండి. అంత గొప్ప వ్యక్తి అండి యోబు గారు.
ఆ తెలుపుదనం
దులిపెళ్ళు
ఆయనలాగా మనం ఉంటే సాతాను వచ్చినా కానీ ఏమీ జరగదంటండి మనకి. దేవుడు మన మీద నిఘా పెడతాడండి ఎప్పుడు. ఏం చేస్తున్నారా, ఎవరేం చేస్తున్నారా, ఎటు వెళ్తున్నారా ఉంటది కానీ మనకి.
ఏంటి?
మనం ఎటు నడిచినా, ఎటు ఏం మాట్లాడినా, ఏం చేసినా మొత్తం లెక్క అప్పగించాలని ఉంటది కదండి. అంతేకండి. అంటే ఎందుకు అప్పచెప్పాలండి మరి? నిఘా పెట్టాడు కాబట్టి మనం లెక్క అప్పచెప్పాలి. సాతానికి వేసే శిక్ష ఏంటండి మరి? వదిలేశాడు కదా ఫ్రీగా అంటున్నారు కదా. దేవుడు వేసాడా శిక్ష?
వేసాడు వేసాడు.
భూలోకానికి పంపించాడు. భూలోకానికి పంపించి పని చెయ్యి అని చెప్పాడు. అది పనే కండి. పంపించి ఇక్కడ తిరగమంటామంటే అది పనే కండి. పని చెప్పాడు. చెడగొట్టే వాళ్ళని ఎంతవరకు చెడగొడతావు, చెడగొట్టు చూస్తా అన్నాడు దేవుడు. చెడగొడుతున్నాడండి అందరినీ, చాలా మందిని చెడగొడుతున్నాడు. కానీ దేవుళ్ళో నిలబడే వాళ్ళు ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర సాగుతుందా పని?
సాగట్లేదు.
పని జరగట్లేదండి. అక్కడ ఫెయిల్ అయిపోతున్నాడుగా. మరి అది తనకి లాసేగా. కొందరిని తన మాయలో లాక్కున్నా కానీ మిగిలిన వాళ్ళని అలా చేయలేకపోతున్నాడు.
టైం
అంటే తను నష్టపోయినట్టుగా. దేవుడు పెట్టిన పరీక్షలో వీళ్ళే గెలిచినట్టు, అపవాది ఓడిపోయినట్టు.
గంట చెప్తే
యేసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చినప్పుడు ఏం జరిగిద్దండి? అప్పుడు మొత్తం అందరినీ దేవునికి ఇష్టలుగా ఉన్న వారిని తీసుకెళ్ళి ఆయనతో పాటు ఆయన సింహాసనంలో కూర్చోబెట్టుకుంటాడు.
2 నిమిషాలు చెప్తే అలాగే
మిగిలిన వాళ్ళని నరకంలో తోస్తాడు. ఆ నరకం మామూలుగా ఉంటుందండి?
అగ్ని ఆరదు, పురుగు చావదు.
అగ్ని ఆరదు, పురుగు చావదు. వాళ్ళతో పాటు ఈ సాతాన్ని కూడా తీసుకెళ్ళి వేస్తాడు కండి.
వేస్తారు.
అక్కడ ఎంత బాధండి. అప్పుడు ఏమంటారండి? అప్పుడు ఏమవుతాయండి ఈ మిగిలిన దూతలు? అమ్మో, దేవునికి ఇంత విరోధంగా బతికితే ఇంత పనిష్మెంటా, ఇంత పనిష్మెంట్ ఉంటుందా దేవునికి విరోధంగా బతికితే? ఎంత భయంకరం అండి అది. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళకూడదని ఒక సాతాన్ని ఉదాహరణగా మనకు చూపించడానికి పంపించాడండి. సాతాన్ని ఎంత శిక్ష అండి సాతానికి. ఇప్పుడు
నిత్య నరకం.
మామూలు శిక్ష కాదండి సాతానికి.
మామూలు శిక్ష ఉంటుందండి ఇప్పుడు సాతానికి? ఉండదు కండి. ఇప్పుడు ఏదో ఫ్రీగా వదిలేశాడు, చంపకుండా వదిలేశాడు దేవుడు, దేవునికి ఏం తెలియదు అనుకుంటున్నారు. దేవునికి తెలియని వాడు కాదండి, మహాజ్ఞాని దేవుడు, బలవంతుడు, శక్తిమంతుడు, మహావివేకి.
వివేకి.
ఎంత ఐక్యూ పవర్ అండి. మామూలు మనిషికే నీకు ఇన్ని తెలివితేటలుంటే నిన్ను సృష్టించిన వాడు మరి దేవుడు. నిన్ను సృష్టించిన దేవునికి ఉండవా తెలివితేటలు? తెలివి లేకుండానే నిన్ను సృష్టించాడా ఇలాగా? నీ నిర్మాణం ఎంత తెలివిగా చేశాడండి దేవుడు. అటువంటి అంత నిర్మాణం నిన్ను ఎంత తెలివిగా చేసినప్పుడు అమాయకుడండి దేవుడు? అమాయకుడు కాదండి. సాతాన్ని వదిలాడంటే పని చెప్పి వదిలాడు భూలోకానికి. ఈ చిన్న పని అయిపోయినాక సాతానికి అప్పుడు పెద్ద పనిష్మెంట్ అండి. ఆ పనిష్మెంట్తో తనతో పాటు వెళ్లకుండా నా పిల్లలు తన దగ్గరికి రావాలని దేవుడు కాపాడుకుంటున్నాడండి మనల్ని. కాపాడుకుంటూ ఎవ్వరూ వెళ్ళకూడదు తనతో పాటు అని మిగిలిన దేవదూతల్ని కాపలాగా పెట్టాడండి మాకు. ఒక్క దేవదూతని చెడగొట్టమని వదిలితే ఎంతమంది దేవదూతల్ని మనల్ని కాపాడమని పెట్టాడండి కాపలాగా.
తన కుమారుని
సాతాను ఒక్కడే, తనతో ఉన్న దూతలు ఉన్నారు కొందరు, కానీ చెడగొట్టడానికి పెట్టిన వాళ్ళు ఎక్కువ అండి, కాపాడమని పెట్టిన వాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
కాపాడమని పెంటి వాళ్ళు
కాపాడిన వాళ్ళు ఎక్కువ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకండి మరి? ప్రేమ అండి, మనం అంటే దేవునికున్న అంత ప్రేమ.
కుమారుని కూడా పంపించాడుగా మనకు.
తన కుమారుని పంపించి బలి ఇచ్చాడండి. ఎంత ప్రేమ ఉంటే బలి ఇస్తాడండి?
అవును.
అంత ప్రేమ ఉండబట్టి తన కుమారుని బలిగా ఇచ్చాడు. అందుకేనండి ఫస్ట్లో సాతాన్ని చంపని కారణం. ఇప్పుడు చిన్నగా వదిలేసినా కానీ తర్వాత పెద్ద పనిష్మెంట్ శిక్ష విధించాలని వదిలేశాడండి. ఈ పాఠం ముగిసిందండి ఇంతటి.
కళ్ళు మూసుకో.
ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఈ చిన్న పాఠం అందరికీ అర్థమైందని క్రీస్తునామమున అర్థం వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
దేవుడు ఉత్తరం.